ధన్యవాదాలు. ఎంఎస్ రాజు గారు.
కూటమి ప్రభుత్వం అద్వితీయంగా శరవేగంగా అభివృద్ధి పథంలో
అంటే సీఎం గారు చెప్పారు, రేపు ఎర్లీగా ముగినా అయింది.
ఈ ప్రభుత్వానికి సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ఉన్నాయని గవర్నర్ గారి ప్రసంగం చెప్పకనే చెప్తుంది అధ్యక్ష. పెట్టుబడులు దేశం మొత్తం మీద వచ్చిన పెట్టుబడుల్లో 25% ఆంధ్రప్రదేశ్కి వచ్చాయంటే గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి సమర్థత, సామర్థ్యం, సుపరిపాలనకి ఇది నిదర్శనం అధ్యక్ష. ముఖ్యంగా దళిత సంక్షేమం గురించి గవర్నర్ గారు ప్రసంగిస్తూ సగౌరవంగా దళితులు తలెత్తుకునే విధంగా ఆయన ప్రసంగం, దళితుల పట్ల ఆయన ప్రసంగం ఉంది అధ్యక్ష. ఎస్సీల సంక్షేమానికి 25-26 బడ్జెట్లో దాదాపు 20,218 కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వంలో దళిత సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది అధ్యక్ష. గత 14-19లో అప్పటి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని రద్దు చేయడమే కాకుండా దళిత వాడల్లో మౌలిక వసతుల్ని కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత దళిత వాడల్లో మౌలిక వసతులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, దళితులకి పెద్దపీట వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి దక్కుతుంది అధ్యక్ష. గతం నుంచి కూడా మొదటిసారి ముఖ్యమంత్రి అయిన అప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారి బాటలో నడుస్తూ దళితుల్లో పటేల్ పట్వారి వ్యవస్థ ద్వారా దళితులు వివక్షత, అణచివేత ఎదుర్కొంటున్నటువంటి క్రమంలో ఆ వ్యవస్థని పూర్తిగా నిర్మూలించిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు అధ్యక్ష. అప్పటి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు జస్టిస్ పున్నయ్య కమిషన్ని వేసి వివక్షత, అణిచివేత లేని సమాజం కోసం కృషి చేసి అంటరానితనం, అదేవిధంగా రెండు గ్లాసుల పద్ధతి, ఇలా దళితుల విషయంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి దక్కుతుంది అధ్యక్ష. అదేవిధంగా గురుకుల పాఠశాలలు ప్రవేశపెట్టింది కూడా భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం అన్న నందమూరి తారక రామారావు గారు అయితే వాటిని అభివృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి ఘనత chandrababu naidu గారి అధ్యక్ష. దీని ద్వారా అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, దళితులు ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నారంటే అది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఘనతని సందర్భంగా తెలియజేస్తాను అధ్యక్ష. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతుల కల్పనకు 315 కోట్లు కేటాయించడం జరిగింది అధ్యక్ష. గతంలో గత ప్రభుత్వం నాడు నేడు కింద కేవలం టెండర్లు దక్కించుకొని డబ్బులు కొట్టేయడానికి ప్రయత్నం చేస్తే, మన ప్రభుత్వంలో సంక్షేమ హాస్టల్లో దళిత గిరిజన విద్యార్థులకు మౌలిక వసతులు సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తుంది అధ్యక్ష. అదేవిధంగా అంబేద్కర్ గురుకులాల్లో మరమ్మతులకు 8 కోట్లు మంజూరు చేయడం, 130 గురుకులాలకు అటల్ టింకరింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం, గత ప్రభుత్వంలో ఎస్సీ విద్యార్థులకు బకాయిలుంటే పూర్తిగా మనం చెల్లించడం, 3050 మంది ఎస్సీ విద్యార్థులకు ఉచిత డిఎస్సి శిక్ష, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విదేశీ విద్య పథకం తిరిగి ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. పేదరికం ద్వారా దళితులు చదువుకోవడం ఆగిపోకూడదని సదుద్దేశంతో, చదువుకి పేదరికం కులం అడ్డు రాకూడదనే ఉద్దేశంతో దళిత విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపడానికి ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరుతో విదేశీ విద్యకు పేరు పెడితే ఆ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి చివరిలో జగన్ విదేశీ విద్యని పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. దీన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించి అనేక మంది దళిత విద్యార్థుల్ని విదేశాలకు పంపడం జరుగుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వం బకాయిలు పెట్టిన 360 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ దళిత విద్యార్థులకు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి పేరు పథకం కింద ఎస్సీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు అదనంగా ఈ ప్రభుత్వంలో 11,000 కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది అధ్యక్ష గతం కంటే. అదేవిధంగా వర్గీకరణ ద్వారా గ్రూప్ ఏలో 12 ఉపకులాలకి, గ్రూప్ బిలో 2 ఉపకులాలకి, 18 ఉపకులాలకి 6.5%, గ్రూప్ సిలో 3 ఉపకులాలకి 7.5% రిజర్వేషన్లు అమలయ్యేలా చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది అధ్యక్ష. సమాన అవకాశాలు లేని పేదరికంలో ఉన్నటువంటి కులాలకి అనేక అవకాశాలు కల్పిస్తూ ఉద్యోగ అవకాశాల్లో కూడా వర్గీకరణ అమలు చేయడం వల్ల దళితుల్లో విద్యా, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడినటువంటి కులాలకి అవకాశం కల్పించినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి దక్కుతుంది అధ్యక్ష. ఇదే కాకుండా గతంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూమి కొనుగోలు పథకం ద్వారా రైతుల నుంచి భూములు కొనుగోలు చేసి దళితులకు ఇచ్చినటువంటి ఘనత భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి పథకం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఆధ్వర్యంలో గతంలో ఇది నిర్విరామంగా జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఇళ్ల నిర్మాణంలో కూడా 50,000 అధికంగా దళితులకి కేటాయించడం జరిగింది అధ్యక్ష. పట్టణ ప్రాంతంలో అయితే 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో అయితే 3 సెంట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దళితుల సంక్షేమం అభివృద్ధి విషయంలో గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారి ముందు చూపుతో గ్రామీణ ప్రాంతాల్లో అనుభవిస్తున్నటువంటి వివక్షత, పేదరికాన్ని నిర్మూలించే విధంగా శాశ్వత ప్రణాళికలతో గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ముందుకు వెళ్తున్నారు అధ్యక్ష. ఏ నాయకుడైనా రేపటి ఎన్నికల గురించి ఆలోచన చేస్తాడు, రేపటి తరం గురించి ఆలోచించే ఏకైక నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారని ఘంటాపథంగా చెప్పగలను అధ్యక్ష.
గవర్నర్ గారి ప్రసంగంలో దళితుల సంక్షేమం పట్ల ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధిని, కూటమి ప్రభుత్వం యొక్క తపనని తెలియజేసినందుకు ప్రత్యేకించి గవర్నర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా యువత భవిష్యత్ అధ్యక్ష, నేటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టెక్నాలజీ కాలంలో యువత భవిష్యత్తు కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, అంతర్జాతీయ సంస్థలు, కంపెనీలను ఎలా కలవాలి, వారిని ఎలా ఒప్పించాలనే అంశాలు ఒక యువకుడిగా, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ లాంటి గొప్ప యూనివర్సిటీలో చదువుకున్న విద్యావంతుడిగా, యువత భవిష్యత్తుపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా యువగళం పాదయాత్రలో నిరుద్యోగుల్ని, యువతని స్వయంగా కలిసి వాళ్ళ కన్నీటి గాథని విన్నటువంటి నాయకుడిగా ఈరోజు అనేక పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి కృషి చేస్తున్నటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, దీని ఫలితంగానే 25 పాలసీలు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. పరిశ్రమలకు రాయితీలు, పెట్టుబడులను ఆకర్షించడం, 175 నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేయడం వంటి అనేక సంస్కరణలు వచ్చాయి. విశాఖ సిఐఐ సమ్మిట్లో 610 ఒప్పందాలు, 13.25 లక్షల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి. వీటి ఫలితంగా యువతకు 16.13 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది అధ్యక్ష మన కూటమి ప్రభుత్వం. పెట్టుబడులు మారుమూల నియోజకవర్గాలు, వెనుకబడినటువంటి నియోజకవర్గాలు, కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి మడకశిర లాంటి నియోజకవర్గాలకు కూడా డిఫెన్స్ లాంటి ఫ్యాక్టరీలు, టెలికాం లాంటి ఫ్యాక్టరీలు, సోలార్ ప్రాజెక్టులు రావడం వల్ల దాదాపు 20,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశం ఉంది అధ్యక్ష. వీటికి కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజెప్పే అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు. ఆరిమిల్లి రాధాకృష్ణ గారు.
అధ్యక్ష, ఈరోజు గౌరవ సభలో గవర్నర్ గారి ప్రసంగానికి ధన్యవాదాలు తీర్మానాన్ని సమర్థిస్తూ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈరోజు గౌరవ సభ అని ఎందుకంటున్నానంటే అధ్యక్ష, గత ప్రభుత్వంలో వాళ్ళు ఈ సభను ఏ విధంగా కౌరవ సభగా మార్చారో అటువంటి కౌరవ సభ నుంచి మరలా గౌరవ సభకు అడుగు పెడతానని ఆ రోజు chandrababu naidu గారి సభాముఖంగా ప్రకటించి మరలా దీన్ని గౌరవ సభగా మార్చి ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి పరుగులు పెట్టిస్తున్నటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక భవిష్యత్తుకు మార్గదర్శకంగా గవర్నర్ గారి ప్రసంగం నిలుస్తుంది అధ్యక్ష. ఆర్థిక పునర్నిర్మాణం, మౌలిక వసతుల అభివృద్ధి, సంక్షేమం, విజన్ 2047 వంటి అంశాల ద్వారా అన్నిటికీ కూడా స్పష్టమైనటువంటి దిశను మనకి గవర్నర్ గారి ప్రసంగం చూపించింది అధ్యక్ష. chandrababu naidu గారు అంటే ప్రతి ఒక్కరూ కూడా ఒకటే మాట చెప్తారు అధ్యక్ష. ఒక సంక్షోభాన్ని అవకాశంగా మార్చడంలో chandrababu naidu గారి యొక్క ప్రత్యేకత ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ కూడా మనకి చెబుతూ ఉంటారు అధ్యక్ష. అటువంటి క్రమశిక్షణ గల ఆర్థిక నిర్వహణ ద్వారా ఆర్థిక సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరలా అభివృద్ధి మార్గంలో నిలబెట్టడం chandrababu naidu గారి నాయకత్వం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అధ్యక్ష. ఈరోజు మన జిఎస్డిపిని 15.91 లక్షల కోట్ల నుంచి 17.62 లక్షల కోట్లకి, అదేవిధంగా తలసరి ఆదాయం కూడా 2.66 లక్షల నుంచి 2.95 లక్షలకి, రాష్ట్ర గ్రోత్ జీడిపి గ్రోత్ కూడా 10.7.5%కి పెరగడం కూడా వీటన్నిటికీ కూడా నిదర్శనం అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే పెట్టుబడులు రావాలి అధ్యక్ష. పెట్టుబడులు వస్తే ఉపాధి వస్తుంది, ఉపాధి ద్వారా వారి కుటుంబాలకి అన్నిటికీ కూడా ఒక ఆర్థిక భద్రత వస్తుంది అధ్యక్ష. అటువంటిది ఈరోజు ఒక 3 అక్షరాలు సిబిఎన్ అనే బ్రాండ్తో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి కానీ పెట్టుబడిదారులందరూ కూడా ఒక నమ్మకంతో ఈ రాష్ట్రంలో అనేక రంగాల్లో లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి గత 20 నెలల్లో కూడా ముందుకు రావటం మనందరం కూడా చూసాం. ఈరోజు రోడ్స్ కానీ, పోర్ట్స్ కానీ, ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ, అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ వంటి రంగాల్లో పెట్టుబడులు రావటం మన యువత భవిష్యత్తుకి ఒక బలమైనటువంటి పునాది ఏర్పడుతుంది అధ్యక్ష. ఈరోజు రాష్ట్రంలో దాదాపు 25 లక్షల కోట్ల పెట్టుబడుల ద్వారా 23 లక్షల ఉద్యోగాలకి ఈరోజు ఎంఓయూలు చేసుకున్నామంటే అది ఈరోజు రాష్ట్ర నాయకత్వం మీద, chandrababu naidu గారి మీద ఉన్నటువంటి నమ్మకం ద్వారా మాత్రమే సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయం, ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జాతీయ దృష్టి పాలసీలు, అదేవిధంగా chandrababu naidu గారి యొక్క రాష్ట్ర విజన్ కలిసి రాష్ట్రంలో అభివృద్ధి ఈరోజు రెట్టింపు వేగంతో ముందుకు సాగుతుంది అధ్యక్ష. అలాగే వికసిత్ భారత్ 2047 లక్ష్యానికి అనుగుణంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధితో పాటు భవిష్యత్తు టెక్నాలజీలో కూడా ముందుండే విధంగా క్వాంటమ్, ఏఐ, సైబర్ సెక్యూరిటీ వంటి రంగాల్లో ప్రాధాన్యత ఇచ్చి ప్రపంచంతో పోటీ పడే విధంగా ముందుకు వెళ్ళడం మనందరికీ కూడా గర్వకారణం అధ్యక్ష. ఈరోజు chandrababu naidu గారి విజన్ రేపటి అవసరాలని నేడే గుర్తిస్తుంది అధ్యక్ష. అనడానికి ఈ క్వాంటమ్ ఏఐ రంగాల్లో మన ప్రాధాన్యత, ఈరోజు మనకి క్వాంటమ్ వ్యాలీని ఏర్పరచడం కూడా ఈరోజు దానికి నిదర్శనాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు రావడానికి మన యువగళం పాదయాత్ర ద్వారా ఎంతోమంది వర్గాలకి వారి సమస్యలను తెలుసుకుని ఆ రోజు నిర్వీర్యమైనటువంటి వ్యవస్థలను మరలా పునర్నిర్మాణం చేస్తామని ఆ రోజు హామీ ఇచ్చి దానికి అనుగుణంగా ఈరోజు chandrababu naidu గారి విజన్కు అనుగుణంగా, లక్ష్యాలకు అనుగుణంగా రాష్ట్రంలో గ్లోబల్ కంపెనీస్ని తీసుకురావడంలో మంత్రి నారా లోకేష్ గారు, యువనాయకులు నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి కృషిని కూడా మనందరం కూడా హర్షించాలి అధ్యక్ష. ఈరోజు క్వాంటంలో కూడా మనందరం కూడా క్వాంటమ్ వ్యాలీ ద్వారా రాష్ట్రానికి ఒక డెస్టినేషన్గా ఏర్పరిచి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రఖ్యాత R&D centres కానీ, అలాగే హైటెక్ ఉద్యోగాలు కానీ, స్టార్టప్ అవకాశాలు కానీ మన యువతకి రావటానికి ఒక మార్గం అయితే ఈరోజు ఏర్పడిందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక వర్గాలు, రైతులు కానీ, మహిళలు కానీ, యువతకు కానీ ఈరోజు రైతు సంక్షేమం కోసం సాగునీటి ప్రాజెక్టుల్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు కానీ, మహిళా సంఘాలకి ఆర్థిక మద్దతు కానీ, అలాగే యువతకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ద్వారా స్టార్టప్ల ప్రోత్సాహం కానీ, ఇటువంటి రంగాల్లో ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్నటువంటి విషయం కూడా మనందరం కూడా ఆలోచన చేయాలి అధ్యక్ష. అలాగే ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామీణ వ్యవస్థలు మరింత పటిష్టంగా ముందుకు సాగుతున్నాయి అధ్యక్ష. గ్రామీణ రోడ్లు కానీ, అలాగే ఇంటింటికి తాగునీటి వ్యవస్థలు కానీ, ఇటువంటి కార్యక్రమాల ద్వారా గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవడానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రజల సమస్యలపై స్పష్టంగా ఈరోజు స్పందిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఈ ప్రభుత్వం అభివృద్ధి మాత్రమే కాకుండా ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో హామీలకు అనుగుణంగా ఒక సంక్షేమాన్ని అమలు చేస్తూ సూపర్ 6 పథకాల ద్వారా దాదాపు 90% హామీల్ని ఈరోజు అమలు చేసి ప్రతి కుటుంబానికి కూడా ఒక ఆర్థిక భరోసా కల్పించింది అధ్యక్ష. వ్యవస్థలు బలపడితేనే రాష్ట్రం బలపడుతుందనే నమ్మకంతో వ్యవస్థలను కాపాడుతూ ఒక అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలనతో ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం ఈరోజు ముందుకు వెళ్ళటం కూడా మనందరి అదృష్టం అధ్యక్ష. అలాగే ఈరోజు మనందరికీ కూడా ఒక్క అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని కష్టాల్లోకి నెట్టి యువత భవిష్యత్తుని పణంగా పెట్టినటువంటి ప్రభుత్వం గతంలో చూసాం అధ్యక్ష. ఇప్పుడు మరలా పునర్నిర్మాణం జరుగుతుంటే వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను కానీ, డైవర్షన్ పాలిటిక్స్ని కానీ మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్షులు. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు నిజాలను కూడా వాళ్ళు అంగీకరించలేక ఒక ప్రతిపక్ష పార్టీగా వాళ్ళు చేయాల్సినటువంటి బాధ్యతను నెరవేర్చకుండా ఈరోజు గవర్నర్ ప్రసంగంపై చర్చకు కూడా రాకుండా వారు మొహం చాటేశారంటే వాళ్ళ బలహీనతకి ఇది నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అధ్యక్ష. మన రాష్ట్ర ప్రజలు ఈరోజు గత ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి మరలా భవిష్యత్తు వైపు చూపులు చేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఒక అభివృద్ధిని కోరుకుంటున్నారు అధ్యక్ష. అటువంటి అభివృద్ధి ద్వారా రాష్ట్రంలో మరలా ఈరోజు ఒక చరిత్ర సృష్టించే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అధ్యక్ష. ఈరోజు వాళ్ళు చేసేటటువంటి ఏదైతే వాకౌట్లు ఉన్నాయో అవన్నీ కూడా చరిత్రలో ఎవరికీ కనపడవు అధ్యక్ష. కేవలం ఈ ప్రభుత్వం chandrababu naidu గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి అభివృద్ధి, సంక్షేమం, పరిశ్రమలు, ఉద్యోగాలు మాత్రమే తరతరాలు ఈరోజు గుర్తుంచుకునే విధంగా నిలుస్తాయి అధ్యక్ష. ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని అభివృద్ధిగా తిరిగి ఇచ్చేటటువంటి సమర్థవంతమైన నాయకత్వం ఈరోజు మోడీ గారు, chandrababu naidu గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి రూపంలో 4 స్తంభాలుగా మన రాష్ట్రంలో ముందుకు వెళ్తుంది అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజలు తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం వల్ల మాత్రమే ఇదంతా కూడా సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అలాగే ఈరోజు మౌలిక వసతులు కానీ, పెట్టుబడులు కానీ, సంక్షేమం, క్వాంటం వంటి భవిష్యత్తు టెక్నాలజీలు ఇవన్నీ కలిపి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి శిఖరాలకు తీసుకెళ్తాయి అధ్యక్ష. ఈరోజు ముఖ్యంగా బడ్జెట్లో కానీ, గవర్నర్ గారి ప్రసంగంలో కానీ అనేక రంగాలకి ఈరోజు అనేక నిధులు పెద్ద ఎత్తున కేటాయించడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా సాగునీటి రంగానికి దాదాపు 23,000 కోట్ల రూపాయలు కేటాయించారు అధ్యక్ష. ఈరోజు ఈ సందర్భంగా మేము మీ ద్వారా ప్రభుత్వానికి నేను విన్నవించుకునేది, ముఖ్యంగా మన గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలకి కూడా ఈరోజు వెనుముకగా ఉండేటటువంటి గోదావరి డెల్టా ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు గోదావరి డెల్టా ఆధునీకరణ చేసి దాదాపు 30 సంవత్సరాలు పైగా అవుతుంది అధ్యక్ష. ఈరోజు మరలా అటువంటి గోదావరిని డెల్టాని కూడా ముఖ్యంగా సాగునీరు, తాగునీరు, అలాగే ఆక్వా పరిశ్రమకు కానీ సంబంధించినటువంటి నీటి వ్యవస్థను కూడా సక్రమంగా చేసే విధంగా ఈరోజు గోదావరి డెల్టాని కూడా ఆధునీకరించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. దానికి కూడా ప్రభుత్వం నిధులు కేటాయించి ఈరోజు గోదావరి ప్రజల ఆకాంక్షలు తీర్చాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష మీ ద్వారా. అదేవిధంగా మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష, గోదావరి జిల్లాల్లో రోడ్లు ఏదైతే సాయిల్ ఏ విధంగా ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. ఈరోజు రోడ్లు వేసినటువంటి అతి తక్కువ కాలంలో మరలా అవన్నీ కూడా పాడైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఆ విధంగా R&B కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ, గ్రామీణ రోడ్లకు కానీ పెద్ద ఎత్తున నిధులు కూడా కేటాయించి అక్కడ ఉన్నటువంటి ఒక నూతన టెక్నాలజీల ద్వారా రోడ్ల నిర్మాణానికి ప్రభుత్వం కూడా వివిధ మార్గాల ద్వారా అన్వేషణ చేయాలని మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా మన జిల్లాలకు సంబంధించి, పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి ముఖ్యంగా NREGSలో ఈరోజు మెటీరియల్ కాంపోనెంట్ జనరేషన్ కూడా అతి తక్కువగా ఉంటుంది అధ్యక్ష. దానికి సంబంధించి ఈరోజు గత 20 నెలల్లో సంవత్సరానికి కేవలం 6 కోట్ల రూపాయలు మాత్రమే గ్రామీణ ప్రాంతాల రోడ్లకు కానీ, డ్రైన్లకు కానీ నిధులు రావడం జరిగింది అధ్యక్ష. దీని ద్వారా అక్కడ అభివృద్ధిని కూడా వేగవంతంగా ఈరోజు ముఖ్యమంత్రి chandrababu naidu గారి లక్ష్యాలకు అనుగుణంగా మనం చేయలేకపోయేటటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దానికి కూడా ఆల్టర్నేటివ్గా ఆ జిల్లాలకు సంబంధించి నిధులు కూడా కేటాయించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటూ గవర్నర్ గారి సమగ్ర ప్రసంగానికి ఈరోజు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ తీర్మానాన్ని నేను సమర్థిస్తున్నానని తెలియజేసుకుంటూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
అదే జిల్లా సమస్యను కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ధన్యవాదాలు. మహమ్మద్ నజీర్ గారు.
ధన్యవాదాలు.